స్థలాలు దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అందరూ బాగున్నారా? ఈ నూతన సంవత్సర సందర్భంగా నూతన ఆశీర్వాదాలు మీరు పొందాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించాలని నేను కోరుకుంటున్నాను. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు ఈ విధంగా సెలవిస్తున్నాయి. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. అవునండి, మనం క్రొత్త సంవత్సరంలో ప్రవేశించి పాత వాటిని ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకోనేకూడదు. వాటి గురించి మనం చింతించి ఆలోచించి ఏమీ ప్రయోజనం లేదు. ఈ నూతన సంవత్సరంలో దేవాది దేవుడు ఒక నూతన క్రియ మనందరి జీవితాల్లో చేయాలని మనము ప్రార్థించాలి. ప్రభువా, ఈ క్రొత్త సంవత్సరంలో నా హృదయాన్ని నూతనంగా మార్చండి, నా ఆలోచనలు నా తలంపులు నూతనంగా మార్చండి, నా పరిస్థితులన్నీ నూతనపరిచి నా సమస్యలన్నింటిలో పరిష్కారం ఇచ్చి నాకు విజయాన్ని చేకూర్చమని మనం ప్రార్థిస్తూనే ఉండాలి. మన దేవాది దేవుడు అరణ్యములో త్రోవను కలిగిస్తానని వాగ్దానం చేశాడు. ఈ సంవత్సరం అంతా కూడా దేవాది దేవుడు మనకు త్రోవను కలగచేసి దేవుడు మనల్ని రెట్టింపు ఆశీర్వాదానికి పాత్రులుగా చేయాలని మనం ప్రార్థించాలి. ఈ వాగ్దానాన్ని పట్టుకొని నిరంతరం ప్రార్థించి దేవుని ఆశీర్వాదాలు సమృద్ధిగా పొందుకుందాం. దేవుడు మనల్ని, మన పిల్లల్ని, మన కుటుంబాన్ని దీవించి దీర్ఘాయుష్మంతులుగా ఆశీర్వదించి మనల్ని కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.